కోరిన వారి కోరికలు తీర్చి కొంగు బంగారంగా విరజిల్లుతున్న నిజాంపేట రేణుక ఎల్లమ్మ తల్లిని దర్శించుకోవడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర నుండి భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. అమ్మవారిని కోరుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారిని దర్శించుకోవడానికి ఆదివారం, మంగళవారం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పట్నాలు, ఒడిబియ్యం, బోనాలు సమర్పించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు.
బాటల ఎల్లమ్మ తల్లి దేవాలయం దినదిన అభివృద్ధి చెందుతూ ఈరోజు నిజాంపేట గ్రామమే కాకుండా, నిజాంపేట మండలమే కాకుండా, యావత్ జిల్లాల నుంచి కాకుండా రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారి యొక్క కృపకు ఇక్కడికి వస్తున్నారు తండోపతండాలుగా ప్రజలు. నిజాంపేట బాటల ఎల్లమ్మ తల్లి ఏడీదుల ఎల్లమ్మగా ప్రసిద్ధి పొందినటువంటి ఈ నిజాంపేట గ్రామంలో వెలిసినటువంటి బంగారు తల్లిని దర్శించడానికి ప్రజలు ఎప్పుడు కానీ మంగళవారము, ఆదివారము వారంతో సంబంధం లేకుండా పెద్ద సంఖ్యలో అమ్మవారి దర్శనానికి వస్తున్నారు. వారు ఒకటే చెప్తా ఉన్నారు, మేము ఏదైతే మొక్కులు మొక్కుతున్నామో అమ్మవారి దయతో అవి ఖచ్చితంగా నెరవేరుతున్నాయి. అమ్మవారి యొక్క కృప అందరికీ మా కుటుంబ సభ్యులపై నుండి మేము అంతా ఆయుర ఆరోగ్యాలతో ఉంటున్నాము. మేము ఏవైతే కోరికలు కోరుకున్నామో అవి అమ్మవారి దయతో నెరవేరుతున్నాయని ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాగే వస్తామని చెప్పి మేము ఇక్కడ వారం వారం మేము మా నిజాంపేట గౌడ సంఘం సభ్యులు కూడా వస్తూ ఉంటాము. వాళ్ళు మాకు తెలియజేస్తున్నారు. దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత మంచి బంగారు తల్లి ఇక్కడ ఈ నిజాంపేట గ్రామంలో వెలవడం మేము ఏ జన్మలో చేసుకున్న పుణ్యంగా భావిస్తున్నాము. ఈ గౌడ కులంలో పుట్టడం కూడా చాలా అదృష్టం. ఎందుకంటే మా అమ్మవారు ఇక్కడ వెలిసింది, ఇక్కడ ఇంతమంది తాండోపతండాలు వస్తున్నారు కాబట్టి చాలా సంతోషకరం. ఈ అమ్మవారి కృప ఎల్లవేళ అందరికీ ఉండాలని, ఇప్పుడు ఏదైతే అప్పుడప్పుడు అడపదడపగా ఈ తప్పుడు వానలు కూస్తున్నాయి, ఈ వర్షాలు కూడా కురవకుండా రైతులు ఏదైతే పంట వేశారో, ఇప్పుడు వరి కోసారు, ఆ సకాలంలో ఆ ధాన్యాన్ని అమ్ముకునే విధంగా అమ్మవారి యొక్క కృప యావత్ రైతులకు కూడా ఉండాలని, అమ్మవారి కృప అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా.